తెలంగాణ టీడీపీకి మంచి రోజులు వస్తున్నాయా? గతంలో పార్టీని వీడిన సీనియర్లు మళ్లీ సొంత గుట్టికి చేరేలా ప్రయత్నాలు చేస్తున్నారా? ఇప్పటికే మాజీ మంత్రి మల్లారెడ్డి టీడీపీకి తిరిగొస్తారన్న ప్రచారం జరుగుతుండగా ఇప్పుడు మరో సీనియర్ నేత కూడా పసుపు కండువా కప్పుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? నిన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ను వదిలి టీడీపీలోకి వెళ్లాలని ఎందుకు కోరుకుంటున్నారు? తెలంగాణలో బలంగా ఉన్న కాంగ్రెస్, బీజేపీలను కాదనుకొని కారుకు ప్రత్యామ్నాయంగా సైకిల్ తొక్కాలని ఎందుకు అనుకుంటున్నారు? What's the story?
AP CM Chandrababu పర్యటన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం బలోపేతానికి అడుగులు పడుతున్నాయి. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తేవాలని చంద్రబాబు కసరత్తు చేస్తున్న సమయంలోనే పలువురు నేతలు టీడీపీలోకి వస్తామంటూ వర్తమానం పంపుతూ ఉండడం చర్చనీయాంశమవుతోంది. ముఖ్యంగా ఒకరిద్దరు బీఆర్ఎస్ సీనియర్ నేతలు తెలుగుదేశంలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే మాజీ మంత్రి మల్లారెడ్డి టీడీపీలోకి వెళ్తారనే ఊహాగానాలు వినిపిస్తూ ఉండగా ఇప్పుడు మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు కూడా టీడీపీలో చేరేందుకు సంప్రదింపులు జరుపుతున్నట్లు చెప్తున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన నామా నాగేశ్వరరావు గతంలో టీడీపీ నుంచే బీఆర్ఎస్లోకి వచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, ఏపీలో చంద్రబాబు సర్కారు తిరుగులేని విజయం సాధించడంతో మళ్లీ సొంత గూటికి వెళ్లాలని నామా ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. పారిశ్రామికవేత్తగా, రాజకీయాల్లో సౌమ్యుడిగా గుర్తింపు తెచ్చుకున్న నామా నాగేశ్వరరావుకు ఖమ్మం జిల్లాలో గట్టి పట్టుంది. టీడీపీకి కూడా ఆ జిల్లాలో క్యాడరు ఎక్కువగా ఉండడం, ఖమ్మంలో బీఆర్ఎస్ కు పెద్దగా బలం లేకపోవడంతో నామా మళ్లీ టీడీపీలో చేరాలని అనుచరులు ఒత్తిడి చేస్తున్నారని అంటున్నారు. అటు సీఎం చంద్రబాబుతోనూ నామా నాగేశ్వరరావుకు సత్సంబంధాలు ఉండడం కూడా కలిసి వస్తుంది అంటున్నారు. ఆర్థిక బలం ఉన్న నామా, మల్లారెడ్డి వంటి వారు పార్టీలోకి తిరిగి వస్తే రాష్ట్రంలో నిలదొక్కుకోవచ్చని టీడీపీ కూడా ఆశిస్తోందని చెప్తున్నారు. మరోవైపు గత నెలలో హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో జరిగిన ఓ కార్యక్రమంలో నామా నాగేశ్వరరావు పాల్గొనడం ఈ ప్రచారానికి ఊతమిస్తోంది. టీడీపీలో ఉండగా చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా మెలిగిన నామా రాష్ట్ర విభజన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లోనే బీఆర్ఎస్లోకి వెళ్లాల్సి వచ్చిందని ఆయన అనుచరులు చెప్తున్నారు. టీడీపీని వీడినా ఏనాడు చంద్రబాబును కానీ టీడీపీని కానీ నామా విమర్శించలేదు అని, ఖమ్మంలో టీడీపీ క్యాడర్ను సైతం విస్మరించలేదని గుర్తు చేస్తున్నారు నామా అనుచరులు. స్వతహాగా వ్యాపారవేత్త అయిన నామా బీఆర్ఎస్లో ఉండగా టీడీపీ క్యాడర్కు సహకరించేవారు. దీంతో ఆయన రాకను ఖమ్మం టీడీపీ కూడా స్వాగతిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు నామాను కాంగ్రెస్లో చేరాల్సిందిగా ఆ పార్టీ కూడా ఆహ్వానిస్తోంది. అయితే ఇప్పటికే ఖమ్మం జిల్లాలో చాలా మంది సీనియర్ నేతలు ఉండడం వల్ల తాను ఆ పార్టీలో చేరినా పెద్దగా గుర్తింపు ఉండదని భావిస్తున్నారట నామా నాగేశ్వరరావు. టీడీపీలో చేరి ఏపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికై తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడం ద్వారా వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో కీలకంగా వ్యవహరించొచ్చని ఆశిస్తున్నారట నామా నాగేశ్వరరావు. మొత్తానికి మల్లారెడ్డి తర్వాత నామా నాగేశ్వరరావు కూడా టీడీపీ వైపు చూస్తున్నట్లు జరుగుతున్న ప్రచారం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది.